మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. గుంటూరుకు సంబంధించినటువంటి వ్యక్తి ఆయన, వృద్ధుడు. ఆయనకి ఇటీవల ఒక సంవత్సరం నర క్రితం కాలు షుగర్ వల్ల కాలు తీసేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈయన ఒక్కసారి కూడా గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకోలేదు. మనకి ఇటీవల పెన్షన్ కి సంబంధించినటువంటివి సవరించారు, ఆ పూర్తి స్థాయి వికలాంగులని, సాధారణ వికలాంగులని. అయితే తాతగారికి వృద్ధుడు, ఆయన దాదాపు ఒక ఎంత వయసు ఉంటుంది తాత? అరవై ఏళ్ళ వయసు ఉంటుంది. ఎప్పుడు తీస్తారు కాలు?
పోయిన సంవత్సరం.
మీ పూర్తి పేరేంటి?
జి భవానీ ప్రసాద్,
జి భవానీ ప్రసాద్. ఎక్కడ ఉంటారు?
గుంటూరు,
గుంటూరు. గుంటూరులో ఎక్కడ?
మల్లికార్జునపేట.
మల్లికార్జునపేట. మరి అప్లికేషన్ ఇచ్చారా కలెక్టరేట్ లో?
ఈ ఈలో ఉంది.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడిగా ఒకసారి వర్షం అయింది.
First time.
వర్షం
పట్టించుకుంటున్నారు అధికారులు? పట్టించుకుంటున్నారా పెన్షన్ కి సంబంధించిన వాళ్ళు?
అధికారులు పట్టుకుని పట్టిస్తున్నారండి.
సో అది అయితే చాలా మంది వికలాంగులు, పూర్తి స్థాయి వికలాంగులు కానీ సాధారణ వికలాంగులు కానీ ఇప్పటికి కూడా పెన్షన్ అందుకోలేటువంటి పరిస్థితి. ఆ ఇటీవల కూడా మనం చూసాం, గ్రీవెన్స్ లో చాలా మంది వృద్ధులు వచ్చారు, వికలాంగులు వచ్చారు, సరిగ్గా పెన్షన్ రావట్లేదని చెప్పేసి. దీన్ని తక్షణమే ప్రభుత్వం పట్టించుకోవాలని, దయచేసి ఈ గ్రీవెన్స్లకి అసలుకే మేము వికలాంగులం, ఈ గ్రీవెన్స్లకి అది ఇది ఎలా తిరగగలం అని చెప్పేసి ఆ వృద్ధులైతే మాట్లాడుతున్నారు. ఈయనైతే అసలు పూర్తిగా మాట కూడా రావట్లేదు ఆయన నోటి నుంచి. సో షుగర్ వల్ల ఆయన కాల్ తీసేశారు, గుంటూరుకు సంబంధించినటువంటి వ్యక్తి. దయచేసి ప్రభుత్వం తక్షణమే స్పందించాలని ఆయన కోరుకుంటున్నటువంటి పరిస్థితి.